హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకైతే టాప్స్ చూపిస్తున్నానండి. ఈ tops వచ్చేసి మనకి umbrella కటింగ్లో ఉన్నటువంటి tops చూపిస్తున్నాను. And size is double X L సైజ్లోవి చూపిస్తున్నానండి. సో ఇప్పుడు మీకు వచ్చేయన్నీ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో tops and umbrella కటింగ్లో ఉంటాయండి. సో చాలా బాగుంటాయి. హాయ్ అండి, బేబీ పింక్ కలర్ ఉంది. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉంది, చాలా బాగుంది. సో చాలా చాలా బాగుంది. umbrella కటింగ్లో ఉందండి. కింద వచ్చేసి umbrella కటింగ్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, డబల్ ఎక్స్ఎల్ సైజ్లో umbrella కటింగ్ టాప్ అండి ఇది. మిడిల్ పార్ట్ వచ్చేసి వర్క్ ఉంటుంది, చాలా బాగుంది. గ్రీన్ కలర్లో ఉంది. So double X L size umbrella cutting, middle part అయితే వర్క్ ఉందండి, చాలా చాలా బాగుంది, హైలైట్గా ఉంది. సో బుక్ చేసుకోండి, చాలా బాగుంది. హాయ్ అండి, నెక్స్ట్ కలర్ చూడండి, మనకి ఇది చాలా బాగుంది. కింద కింద వచ్చేసి పెయింటింగ్తో హైలైట్ చేశారు. సో పెయింటింగ్ అండి ఇది. ఇది ఎమరాల పచ్చ కలర్ అండి. సో ఇక్కడ వచ్చేసి చిన్నగా ఫ్లవర్ ఇచ్చారన్నమాట మిడిల్ పార్ట్లో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. Double X L size umbrella cutting అండి. చూడండి చాలా బాగుంది. సో సింపుల్గా ఉంది, చాలా బాగుంది. డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. Thank you. Hi అండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్లో మళ్ళీ another colour, orange colour. Orange కలర్కి వచ్చేసి మిడిల్ పార్ట్లో ఇలా వర్క్ ఉందండి, చాలా బాగుంది. umbrella కటింగ్లో ఉంది, డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సో ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. Thank you. Next another colour is yellow colour and middle part అయితే వర్క్ ఉంది, వర్క్తో హైలైట్ చేశారు. సో టోటల్ ఇలా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచిగా ఉంది, కాటన్లో ఉంది. సో నైస్ అండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ umbrella కటింగ్లో ఉందండి, చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అండి. Thank you. Hi అండి, రెడ్ కలర్లో నైరా కట్ ఇచ్చారు. డబల్ ఎక్స్ఎల్ సైజ్లో నైరా కట్ ఉందండి, చాలా బాగుంది. మెరూన్ కలర్ ఉంది. సో మిడిల్ పార్ట్ వచ్చేసి ఆలియా కట్తో హైలైట్ చేశారు. సో బ్యూటిఫుల్ డ్రెస్ అండి. సో చాలా బాగుంది maroon colour. Thank you. Next another model, double X L size baby pink colour అండి, చాలా బాగుంది. మిడిల్ పార్ట్ వచ్చేసి వర్క్ ఇచ్చారు. సో ఇలా ఇలా ఉంటుందండి డ్రెస్ అయితే మొత్తం టోటల్గా. సో కింద ఫ్లోరల్ వచ్చేసి umbrella కటింగ్ ఉంది. సో మిడిల్ పార్ట్ అయితే ఇలా వర్క్ ఉంటుంది, చాలా హైలైట్లో ఉందండి. సో ఎక్కడ కావాలనుకుంటే బుక్ చేసుకోగలరు. చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే. Top double X L size umbrella cutting top. Hi friends, welcome to Rishi dresses. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి డ్రెస్ అయితే చాలా బాగుందండి డ్రెస్. సో చూడండి, సో ఇదంతా పెయింటింగ్ అండి, ఇది వాష్ చేస్తే పోదు. సో కాటన్ ఫ్యాబ్రిక్లో ఉంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మిడిల్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా వర్క్ ఇచ్చారు. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటాయండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. సో డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, umbrella కటింగ్లో ఉంది. సో క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే. డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది, డెలివరీ కూడా చేస్తాము. సో బుక్ చేసుకోండి. Thank you.